ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వము ఏర్పడిన తర్వాత హిందూ అనుకూలమైనటువంటి అడుగులు పడుతూ ఉన్నాయనే విషయంలో మనకెవరికీ సందేహం లేదు. అదే సమయంలో దేవాలయాల పట్ల దాష్టీకం కూడా సాగుతూ ఉన్నది. ఈ విషయంలో సందేహం లేదు. ఇది కాశీనారాయణ దేవాలయం కావచ్చు, నిన్న మొన్న తిరుచానూరు దగ్గర ఏ దేవాలయం, వారాహి దేవాలయం, ఇంకొక దేవాలయం నాగలమ్మ గుడి. ఇట్లా ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ధర్మం విషయంలో మనకు రాజకీయాలతో సంబంధం లేదు. ధర్మం పట్ల ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళని సమర్థించడంలో ఎన్ని అడుగులు ముందు ఉంటామో, దేవాలయాలు వీటి విషయంలో వ్యతిరేకంగా ఉంటే దానికి ఎదురుగా నిలబడడానికి అంతకంటే ఎక్కువ అడుగులు దగ్గరలో ఉంటాం. ఇక్కడ హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు దాని గురించినటువంటి ధర్నాది చేశారు. హిందూ అభయసేన కావచ్చు, లేకపోతే మిగతా లేదా స్వామీజీలందరూ ఈ దేవాలయాల పట్ల కానీ, దేవాలయాల భూముల పట్ల, అలాగే దేవాలయాల భూములను అప్పనంగా ఇప్పుడు లీజుకి ఇచ్చేటువంటి జీవో కూడా ఒకటి వచ్చింది. దీంట్లో ఉండేటువంటి లోటుపాట్లు ఏమంటే వాటి పట్ల మన నిరసన, మన వ్యతిరేకత తెలియజేస్తాం, వాటిని కాపాడటంలో ముందు ఉంటాం. ఈ విషయాన్ని ఇందాక చెప్పడం మర్చిపోయినాను, అందుకోసం చెప్పాను.
శ్రీ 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 విరజానంద స్వామి వారి అద్భుత భాషణం.
ఓం వందే గురు పరంపర. వేదిక మీద అధివసించి ఉన్నటువంటి పూజ్య స్వామీజీలంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి మీకే కాదు, ప్రక్కన కూర్చుని మాట్లాడుతున్నటువంటి నాకు కూడా ఎంతో ప్రేరణను అందించేటువంటి వ్యక్తులు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక మాట అంటారు, తల్లి తండ్రి గురుడు దైవంబులందున తల్లి పూజ ముఖ్యమెల్లరకును, సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా కాళికాంబ హంస కాళికాంబ అంటాడు. అభయ హిందూ సేన జగన్మాత పాదాల చెంత పురుడు పోసుకుని ఈరోజు కలియుగ వరదుడైనటువంటి శ్రీనివాసుని పాదాల చెంత ప్రథమ వార్షికోత్సవం చేసుకోవటం, అందున ఈరోజు ప్రప్రథమంగా అనంతలక్ష్మి అమ్మగారి భాషణంతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభం కావటం ఈ ధర్మం యొక్క వైభవానికి ఇది ఒక సంకేతంగా నేను భావిస్తాను.
ఈ రోజున మేము కట్టుకున్నటువంటి ఈ కాషాయంలో షేడ్స్ ఉండవచ్చు, కానీ మా హృదయాలలో వ్యత్యాసము లేదు అనేటువంటి భావాన్ని మీ అందరికీ తెలియచేయటం కోసం, లోకంలో తెలియచేయటం కోసం అక్కడ అధివసించి ఉన్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పహల్గావ్ సంఘటన మన అందరి మదిలో మెదులుతూనే ఉంది. అక్కడికి వచ్చినటువంటి ముష్కరులు, నీవు ఆంధ్ర నుండి వచ్చావా, తెలంగాణ నుండి వచ్చావా, నువ్వు తెలుగువాడివా, నువ్వు హిందీ వాడివా అని చెప్పి అడగల. నువ్వు హిందువా ముస్లిమా అని మాత్రమే అడిగాడు. హిందువైతే నీకు బ్రతికేటువంటి హక్కు లేదు అనేటువంటిది వాడి భావన. నీవు కల్మా చదవకపోతే నీకు జీవించేటువంటి స్వేచ్ఛ లేదు అనేటువంటిది వాడి అభిప్రాయం. ఈ ధర్మం యొక్క గొప్పతనం చెప్పుకోవాలి అంటే నీకు గీత చదివకటం రాకపోతే, గీతా శ్లోకం ఒక్కటి రాకపోతే, ఒక్క వేదమంత్రమైనా నీకు వంట పట్టకపోతే నీవు హిందువు కాదు, నీకు ఈ దేశంలో బ్రతికేటువంటి హక్కు లేదు, ఈ ప్రపంచంలో జీవించే హక్కు లేదు అని ఏ స్వామీజీ నోటి నుండి రాలేదు. ఇది ఈ ధర్మం యొక్క గొప్పతనం. హిందూ ధర్మము జీవించడం అనేటువంటిది, బ్రతికి ఉండటం అనేటువంటిది ఎలాగైనా జరుగుతుంది. దక్షులెవ్వారలు వేక్ష చేసిన అది వారల సేటగు గాని ధర్మ విస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యు దైవముండెడు అని చెప్పి జగద్గురుడైనటువంటి కృష్ణ పరమాత్మ రాయబార సందర్భంలో అభయం ఇచ్చాడు. ఈ ధర్మం నిలబడుతుంది. నిలబెట్టడంలో మన పాత్ర ఎంత? ఈ వృక్షానికి మన వంతు నుండి ఓ గుక్కెడు నీళ్ళైనా మనం ఆ పాదాల చెంత సమర్పిస్తున్నామా? ఆ సమయాన్ని మనం ఇస్తున్నామా, ఇవ్వగలుగుతున్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవటం కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాధా మనోహర్ దాస్ గారు అనేక సందర్భాలలో వారి మనస్తత్వం చాలా చిన్నపిల్లల మనస్తత్వం. మనకి వారు అన్యమతాలని విమర్శించేదే మనం చూస్తూ ఉన్నాం, కానీ దాని వెనక వారి ఎంత హృదయ వేదన ఉందో ప్రక్కన ఉండేటువంటి మా బోటి వాళ్ళకు తెలుసు. ఈ దేశంలో పుట్టి ఈ నీరు తాగుతూ ఈ గాలి పీలుస్తూ ఈ మూలాల నుండి వచ్చినటువంటి వ్యక్తులు ఈ ధర్మానికి వ్యతిరేకంగా జన్మనిచ్చినటువంటి తల్లినే నింద చేస్తూ ఉంటే తట్టుకోలేక వారు మాట్లాడేటువంటి మాటలే తప్ప ఎవరి యందు వారికి ద్వేషము లేదు. ఇంకా చెప్పాలి అంటే అత్యంత వాత్సల్యంలో, అత్యంత ప్రేమలో అవతలి వాళ్ళు తప్పు చేస్తూ ఉన్నప్పుడు మనం మాట ద్వారా మందలిస్తాం, చేత ద్వారా దండిస్తాం. అదే వారు చేస్తున్నటువంటి పని. వారు చేస్తున్నటువంటి పనికి ఈ అభయ హిందూ సేనకి వారు సేనాధిపతి అయితే మీరంతా కూడా సైన్యం. ఆ సైన్యంలో నేను కూడా ఒకడిని అని చెప్పటానికి గర్వపడతాను. వారి ఆదేశాలను అనుసరించటానికి, పాటించటానికి నేను సిద్ధంగా ఉంటాను అని వారికి అన్ని వేళలా తెలియచేస్తాను. నా ప్రక్కన కూర్చున్నటువంటి కమలానంద భారతి గారు అనేక సందర్భాలలో దిశను దశను సూచిస్తూ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి వాత్సల్యపూరితమైనటువంటి భావనతో నాకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ ప్రక్కనున్నటువంటి ప్రణవాత్మానంద స్వామి వారు ఆశ్రమంలోకి వచ్చి, నాన్న ఇలా చేస్తే బాగుంటుంది, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ముచ్చట అనిపిస్తుంది, ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి వారు ప్రేరణ కల్పిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వారందరిలోనూ వయస్సులో పెద్దవారైనా వారిని చూస్తే అందరికంటే చిన్న పిల్లవాడి మనస్తత్వం మనకు కనపడుతుంది. ఆ ప్రక్కన ఉన్నటువంటి శివస్వామి వారు బ్రహ్మంగారి మఠంలో సమస్య వచ్చినా మరొక చోట సమస్య వచ్చినా అన్నీ తానే అయ్యి అన్నింటా ముందు ఉండి సమస్యల పరిష్కారానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో పూజ్య స్వామివారు స్వస్వరూపానంద స్వామివారు చెప్పినట్లుగా వారితో కలిసి నడిచేటువంటి అవకాశం ఒక్కొక్క సందర్భంలో మాకు కలగదు. అంత మాత్రం చేత వేరు అని కాదు, మరొకటి అని కాదు, వారు హృదయానికి అత్యంత దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. ఆ ప్రక్కన ఉండేటువంటి స్వస్వరూపానంద స్వామి వారైతే వారంలో ఒక్కసారైనా మాట్లాడుకుంటాం, ఫోన్ చేస్తూ ఉంటారు, వారు సూచనలు ఇస్తూ ఉంటారు, సలహాలు అందిస్తూ ఉంటారు. ఇంతమంది గురించి ఎందుకు చెప్తూ ఉన్నామంటే, మొన్న స్వామీజీ వారు అంటూ అందరూ అడ్డనామాలు, నేను ఒక్కడనే నిలువునా అన్నాడు. సరదాగా ఈ వ్యత్యాసం పోవాలి.
వాడు కులం అడిగి చంపలా, ప్రాంతం అడిగి చంపలా, భాష అడిగి చంపలా. మీరంతా హిందువులని వాడు చెప్తూ ఉన్నాడు మన శత్రువు. మనం తెలుసుకోకపోతే ఎలా? గడప లోపల కులం, గడప దాటితే హిందువులమని చెప్పి పూజ్య స్వామీజీ లాంటి వారు అనేక సందర్భాల్లో తెలియచేస్తూ ఉన్నారు. దాన్ని అర్థం చేసుకుని మనం సమాజంలోకి వెళ్ళాలి. మన ఇంట్లో సంస్కారాల ఆరంభం జరగాలి. మన పిల్లలకి సంస్కారాలు అందించాలి. మన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి ధర్మపత్ని అన్నారు. ఆవిడకి ఈ ధర్మం యొక్క వైభవం తెలియాలి. ఆవిడ ద్వారా ఈ ధర్మము యొక్క వెలుగులు ప్రపంచానికి ప్రసారం కావాలి. ఆ విధంగా మనం ప్రయత్నం చేద్దాం, సమయం ఇద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి దేవాలయ కేంద్రాన్ని మనం కాపాడుకుందాం. దేవాలయ కేంద్రంలో మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం. జరుగుతున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి విషయాల గురించి చర్చ చేసుకుందాం. అందులో ఆ సమస్య పరిష్కారానికి మన పాత్ర ఏమిటి అని ఆత్మ పరిశీలన చేసుకుని మన వంతు పాత్రను మనం పోషిద్దాం. ఆ శక్తిని, యుక్తిని ఈ సాధు మహాత్ములంతా కూడా మన అందరికీ అనుగ్రహించాలి అని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై, జై, జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఓం.
జై బోలో రాజా రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై. బోలో ధీర వీర శూర పవన సుత హనుమాన్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇప్పుడు సనాతన వైదిక ధర్మ ప్రచారకులు ధీర వీర శూర పవనసుత హనుమాన్ ఎంతగా మనం అందరం ఆయనని ప్రార్థిస్తామో, ఆయన వారసులుగా మనందరం కూడా మనకు మనం ప్రకటించుకుంటూ ఆయనను అనుసరిస్తూ ఉంటామో, ఇక్కడ మనందరికీ ఒక హనుమంతుడిలా ముందుకు ముందు నడిపించే మన సనాతన.